హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినాం. మరి ఇంకా ఛానల్లో ఫస్ట్ వీడియో అనమాట ఇది. మరి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆ ఛానల్ పేరు వచ్చేసి Lalitha Village vlogs అనమాట. Vlogs
Lalitha village vlogs
vlogs channel పేరు చెప్పాక కానీ రాజుడండి. మరి లలిత్ Lalitha Village vlogs.
ఛానల్ పెడుతున్నావు.
మరి మా ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నాను. మరి మన వ్లాగ్స్ అంటే మరి మన ఇంట్లో ఏమన్నా వ్లాగ్స్ అంటే ఏమేమి వీడియోలు ఉంటాయో చెప్తాను ఫ్రెండ్స్. మా ఇంట్లో ఇంట్లో చేసుకునే పనులు, మా పొలాల్లో చేసుకునే పనులు ఇంట్లో అన్నీ చూపిస్తాను. మరి మరి మంచిగా చూసి లైక్లు అయితే చేయండి. ఎక్కువగా అంటే మా విలేజ్లో పొలాల్లో ఎక్కువ పనులు పోతుంటాం కదా, మరి అవైతే చూపిస్తాము చూడండి మా ఫ్రెండ్స్. మరి చూసి లైక్ అయితే చేయండి. మరి ఫస్ట్ వీడియో ఏం చేద్దామా అనుకునే ఆలోచన అయితే ఉంది, కానీ ఏం చేయాలో మనకి అర్థం కాక ఉప్మా అయితే చేసుకుంటున్నాం కదా ఈరోజు. ఈ వీడియో తీద్దామని చెప్పేసి పెట్టినాం. మరి
వాన పడుతుంది, ఇంక వేడి వేడి ఉప్మా. ఇప్పుడు
వాన పడుతుంది కాబట్టి వేడి వేడి ఉప్మా చేసుకుందామండి. మరి ఇంకా ఇవన్నీ పచ్చిమిరపకాయలు అవి తెచ్చుకుంటాను నేను.
ఏమేమి కావాలి ఉప్మాకు కావాల్సినవి?
ఉప్మాకి ఏముంటుందండి అందరికీ తెలిసినవే కదా, ఉప్మా రవ్వ, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటా, కరివేపాకు, కొన్ని ఉద్దిబెల్లు, కొన్ని శనగబెల్లు వేసుకోవచ్చు మరి ఉప్మా తిరువాతకి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసుకుంటాను.
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే తిరువాత వేసుకుందామండి. మూడు స్పూన్లు నూనె నూనె అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం వేడైనాక కొన్ని జీలకర్ర ఉద్దిబేలు వేసుకుందామండి. నూనె అయితే వేడైంది, కొంచెం జీలకర్ర ఉద్దిబేలు వేసుకుందామండి. ఫస్ట్ ఉద్దిబేలు వేస్తున్నా, కొన్ని జీలకర్ర. మనం కరివేపాకు వేసుకున్నాం అనుకోండి ఎక్కువ చిట్లుతుంది కదా, అందుకని ఇట్లా ఉల్లిగడ్డల్లోనే వేసేస్తా, అన్నీ కలిపి వేసేస్తాను మొత్తం. ఇంకా మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు కానీ వేసేస్తా. మనం ఇప్పుడు తిరువాతకి వేసుకున్నాం కదండి, బాగా మగ్గాల మరి ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు అన్నీ. మూత అయితే పెట్టేసుకుందామండి. ఉల్లిగడ్డ అయితే బాగా మగ్గిందండి. మరి ఇప్పుడు చూద్దామండి. బాగా మగ్గిపోయింది ఉల్లిగడ్డ అయితే. ఇప్పుడు దీంట్లో ఎసరు అయితే వేసుకుందామండి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకుంటా ఉప్మా రవ్వ. నీళ్ళు అయితే ఒక మూడు గ్లాసులు వేసుకుందామండి. ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి మూడు గ్లాసులు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. మరి నీళ్ళు అయితే వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు వేసుకుందామండి తగినంత. ఇది రాళ్ళు ఉప్పు కదా, కొంచెం చూసుకొని వేసుకోవాలి. మరి ఎసరు మరిగేంత వరకు మూత అయితే పెట్టేస్తా. ఎసరు అయితే కాగింది చూడండి. ఇప్పుడు ఒక గ్లాస్ ఉప్మా రవ్వ వేసుకుందామండి.
మూడు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాం కదా, మనం ఒక గ్లాసు ఉప్మా రవ్వ వేసుకు వేసుకుంటున్నా. ఇట్లా ఒక రెండు నిమిషాలు పెద్ద మంట మీదే ఉడికించుకొని తర్వాత తగ్ మంట తగ్గించుకొని బాగా మగ్గించుకోవాలి చూడండి. ఒక రెండు నిమిషాలు పెద్ద మంట మీద పెట్టుకున్నాను కదా, ఇప్పుడైతే ఎసరంతా బాగా పీల్చుకుంది చూడండి. ఇప్పుడు సన్న మంట తగ్గించేసి ఇంకా మూత అయితే పెట్టేసుకుందామండి. ఇంకా మామూలుగా సన్న మంట మీదే బాగా మగ్గుతుంది. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుందామండి. ఉప్మా అయితే మగ్గింది చూడండి, బాగా ఒక ఏడెనిమిది నిమిషాలు బాగా మగ్గింది. మరి ఉప్మా రెడీ అయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందామండి. అడుగు అంటుకోకుండా అప్పుడప్పుడు మధ్యలో అయితే కలుపుకున్నాను. మరి బాగా ఉడికింది ఉప్మా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ అయితే బంద్ చేసుకుందామండి. వేడి వేడి ఉప్మా చూడండి ఫ్రెండ్స్. మరి తొందరగా అయ్యే టిఫిన్ అంటే మనకు ఉప్మానే కదా. ఉప్మా అయితే రెడీ అయింది. మరి స్టవ్ అయితే బంద్ చేసుకుందామండి. కొత్తిమీర అయితే వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా టిఫిన్ అయితే ఇంకా ప్లేట్లో వేసుకుందామండి. మరి ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ఇది మొదటి వీడియో కాబట్టి మీకు నచ్చుతుందో లేదో మరి ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాం, మరి సపోర్ట్ అయితే చేయండి. వేడి వేడి ఉప్మాలో కొంచెం కారం పొడి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఇది పప్పుల పొడి, పప్పుల పొడి కానీ ఎల్లిపాయ కారం కానీ చాలా బాగుంటుంది మరి దీంట్లో కాంబినేషను. Bye friends.